dwarka dwarka ఓ అద్భుతం, కృష్ణుడికి అదొక నిలయం. అయితే dwarka నీటిలో మునగడానికి వెనక చాలా రహస్యాలైతే ఉన్నాయి. గుజరాత్లో dwarka నీటిలోంచి బయటపడిందన్న విషయం చాలామందికి అయితే తెలుసు. అయితే ఈరోజు ద్వారకని ఎందుకు కోల్పోయామో తెలుసుకోబోతున్నాం. భారతదేశంలోని ఏడు పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటైన dwarka మతపరంగా మాత్రమే కాకుండా పురావస్తు పరంగా కూడా ముఖ్యమైనది. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర ద్వీపకల్పం యొక్క పశ్చిమ కోన వద్ద ఉన్న dwarka నాలుగు ప్రధాన పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. సందర్శించవలసిన ఏడు పవిత్ర పట్టణాలలో ఇది కూడా ఒకటి. అయితే dwarka యొక్క పురావస్తు మరియు చారిత్రక నేపథ్యం రహస్యంగా కప్పబడి ఉంది. మహాభారత ఇతిహాసంలో పురాతన శ్రీకృష్ణుని రాజ్యం అని పిలువబడే నగరం యొక్క తొలి అవతారం గోమతి నది అండ్ అలాగే అరేబియా సముద్రం కలిసే కోట నగరంగా దాదాపు ఎనభై నాలుగు కిలోమీటర్ల కృష్ణుడు మరణించినప్పుడు పురాతన నగరం అరేబియా సముద్రంలో మునిగిపోయిందని భావించబడింది. చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రజ్ఞులు కృష్ణుని గంభీరమైన రాజ్యం, కోల్పోయిన dwarka నగరం ఉనికిని రుజువు చేసే సాక్ష్యాలను కనుగొనడానికి డైవింగ్ అయితే చేస్తున్నారు. అయితే మునిగిపోయిన dwarka యొక్క పురాణం ఏంటి? కోల్పోయిన dwarka నగరం గురించిన అత్యంత ప్రసిద్ధ పురాణం మహాభారతం యొక్క పురాతన ఇతిహాసంలో చూడొచ్చు. dwarka అట్లాంటిస్ లాగా సుదూర కాలంలో ఏదో ఒక సమయంలో సముద్రం కింద మునిగిపోయిందని చెబుతారు. అయినప్పటికీ అట్లాంటిస్ వలె కాకుండా దీని అవశేషాలు ఎప్పుడూ కనబడలేదు. ఈ పురాతన రాజ్యం యొక్క అవశేషాలు లోతులో కనబడ్డాయి. శ్రీమద్ భాగవతం యొక్క పవిత్ర గ్రంథం ప్రకారం మధురపై నిరంతర దాడి చేస్తున్న మగధ పాలకుడు జరాసంధకు ప్రతిస్పందనగా dwarka నగరం నిర్మించబడింది. తన వంశంపై తదుపరి దాడులను నివారించడానికి శ్రీకృష్ణుడు భారతదేశ పశ్చిమ తీరంలో ఒక ప్రత్యేక నగరాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే గొప్ప వాస్తుశిల్పి విశ్వకర్మ ఈ భావనకు జీవితాన్ని ఇచ్చాడు. ప్రాచీన గ్రంథాల ప్రకారం కుశస్థలి అనే ప్రదేశానికి సమీపంలో కృష్ణుడు ద్వారకను నిర్మించాడు. నగరం త్వరగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. అండ్ అలాగే దాదాపు తొమ్మిది వందల ప్యాలెస్లలో వేలాది మందిని కలిగి ఉన్న శ్రీకృష్ణుని మిషన్కు తిరుగులేని ఇరుసుగా మారింది. నగరం భారీగా బలవర్ధకమైంది. అండ్ అలాగే ఓడ ద్వారా మాత్రమే చేరుకోవచ్చు. కోల్పోయిన dwarka నగరం తర్వాత ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. విస్మయం మరియు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మహాభారతం యొక్క ఇరవై మూడు మరియు ముప్పై నాలుగవ చరణాల ప్రకారం నూట ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచంలో చేరడానికి కృష్ణుడు భూమిని విడిచిపెట్టిన అదే రోజున నగరం అరేబియా సముద్రంలో మునిగిపోయింది. అండ్ అలాగే కలియుగం కూడా ప్రారంభమైంది.
సముద్రపు దేవత భూమిని తిరిగి పొందింది. కోల్పోయిన ద్వారకా నగరాన్ని మునిగిపోయింది, కానీ శ్రీకృష్ణుని రాజభవనాన్ని కాపాడింది. కోల్పోయిన ద్వారకా నగరం విమానం ఎగిరి చేయబడిందని కూడా చెబుతూ ఉంటారు. పోరాటం యొక్క వివరణ పురాతన గ్రహాంతర సిద్ధాంతాల ఆసక్తిని రేకెత్తిస్తోంది, ఎందుకంటే ఇది అధునాతన సాంకేతిక మరియు శక్తివంతమైన ఆయుధాలతో పోరాడినట్లు సూచిస్తుంది, బహుశా కక్ష నుండి కూడా. అంతరిక్ష నౌకాశక్తి ఆయుధాలను ఉపయోగించి నగరంపై దాడిని ప్రారంభించింది. ఇది చూపరులకు మెరుపు దాడిని పోలి ఉంటుంది. అండ్ అలాగే ఇది చాలా వినాశకరమైనది. దాడి తర్వాత నగరం చాలా వరకు శిథిలావస్థలో ఉంది. మొన్నటి వరకు ద్వారకా చరిత్ర జానపదానికి సంబంధించిన అంశం మాత్రమే. ద్వారకా నిజమా అనే ప్రశ్న నిరంతరం అడిగారు. కృష్ణుడు మరియు అతని వైమానిక పోరాటం కేవలం ఒక పురాణం మాత్రమే కాదు. ఇప్పుడు నీటి అడుగున అవశేషాలు కనపడ్డాయి మరియు ఇది కృష్ణుడి నివాస స్థలమైన ప్రసిద్ధ ద్వారకా అని సూచించే అనేక సంకేతాలతో కూడా ఉంది. అయితే గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో ఆధునిక ద్వారకకు ఉత్తరాన దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న బెట్ ద్వారకా ద్వీపం చుట్టూ పంతొమ్మిది వందల ముప్పైలలో ప్రారంభ తవ్వకాలు దాదాపు వంద సంవత్సరాల క్రితం ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల అరవైలలో మరిన్ని తవ్వకాలు జరిగాయి, కానీ ఖచ్చితమైన ఫలితాలు లభించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరో తవ్వకాన్ని నిర్వహించింది. ఈ సమయంలో ఎక్స్కావేటర్ రెండవ సహస్రాబ్ది బీసీ నాటి కుండలను కనుగొన్నాడు. పురావస్తు శాస్త్రవేత్తలు బలమైన పునాదిగా కనిపించే ఒక భవనాన్ని కనుగొన్నారు. పురాతన నగర గోడలు పంతొమ్మిది వందల ఎనభై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై మధ్య నది ఒడ్డున నిర్మించబడి ఉండొచ్చని ఇది సూచిస్తుంది. ఈ ప్రదేశం నుండి ఐదు వందల పురాతన వస్తువులు బయటపడ్డాయి. కొన్ని నమూనాలు మరియు తేదీ అంశాలు రెండు వేల సంవత్సరాల సాంస్కృతిక వారసత్వాన్ని బలంగా స్థాపించాయి. స్టోన్ బ్లాక్లు, స్తంభాలు, నీటిపారుదల వ్యవస్థలు కనబడ్డాయి. అయినప్పటికీ ఈ ఆవిష్కరణల యొక్క వాస్తవ తేదీ ఇప్పటికీ వివాదాస్పదంగా ఉంది. డాక్టర్ రాజీవ్ నిగమ్, మాజీ ప్రధాన శాస్త్రవేత్త సిఎస్ఐఆర్ ఎన్ఐఓ ప్రకారం ప్రస్తుత ద్వారకాధీష్ దేవాలయం Council of Scientific and Industrial Research National Institute of Oceanography సమీపంలో తవ్వకంతో నీటి అడుగున అన్వేషణ ప్రక్రియ ప్రారంభమైంది. ద్వారకా మందిరం క్రీస్తు పూర్వం పదిహేనవ శతాబ్దాలలో నిర్మించబడిందట. అంటే పదమూడు నుండి పదిహేనవ శతాబ్దాల్లో నిర్మించారట. సుప్రసిద్ధ భారతీయ పురావస్తు శాస్త్రజ్ఞుడు డాక్టర్ ఎస్ఆర్ రావు మునిగిపోయిన మహానగరం యొక్క సంకేతాల కోసం ఒక ఆఫ్ షోర్ సర్వేను నిర్వహించారు. అండ్ అలాగే రెండు వేల ఏడులో పూర్తి తవ్వకం చేపట్టారు. భారతదేశానికి పశ్చిమాన ఉన్న ద్వారక యొక్క స్థానం ఆధునిక కాలంలో రోజు గుజరాత్ లిఖిత సాహిత్యంలో ఇచ్చిన దానికి అనుగుణంగా ఉందట.
అయితే ఇప్పటి వరకు ఏమేమి పరిశోధనలు జరిగాయి? ఒక సిద్ధాంతం ప్రకారం కోల్పోయిన ద్వారకా నగరం సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం తిరిగి పొందిన భూమిలో నిర్మించబడిందట. అండ్ అలాగే సముద్ర మట్టాలు పెరిగినప్పుడు నీటిలో మునిగిపోయిందట. వెయ్యి సిఈలో ప్రస్తుత స్థాయికి చేరుకోవడానికి ముందు ఈ ప్రాంతంలో సముద్ర మట్టం అనేకసార్లు పెరిగిందట. అండ్ అలాగే తగ్గింది కూడా శాస్త్రీయ అధ్యయనాలు వెల్లడించాయి. ఈ మారుతున్న సముద్ర మట్టాలు భౌగోళిక అవాంతరాల నుండి తీరకోత వరకు ఏదైనా కారణం కావచ్చు. ద్వారకా నీటి అడుగున పురావస్తు శాస్త్రంలో ఈ ప్రదేశంలో పెద్ద సంఖ్యలో యాంకర్లు కనబడ్డాయి. సముద్ర గర్భంలో ఉన్న ద్వారకా చారిత్రకమైన ఓడరేవని ఇది సూచించింది. ఐ పదిహేనవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు భారతీయ మరియు అరబిక్ ప్రాంతాల మధ్య వాణిజ్య సంబంధాలలో ఇది తప్పనిసరిగా పాత్ర పోషించిందని చరిత్ర వెల్లడిస్తోంది. మరియు నౌకాశ్రయ ప్రాంతం గతంలో నౌకలను లంగర్ వేయడానికి ఉపయోగించబడింది. ద్వారకా అనే పదానికి సంస్కృతంలో పోర్టల్ లేదా తలుపు అని అర్థం. ఈ పురాతన ఓడరేవు నగరం అని సూచిస్తుంది. ఇది భారతదేశానికి వచ్చే విదేశీ నావికులకు యాక్సెస్ పాయింట్గా పనిచేసి ఉండవచ్చట. పురాతన నగర గోడల పునాదుల కోసం వేటాడేందుకు పురావస్తు శాస్త్రవేత్తలు ఇప్పుడు నీటి అడుగున తవ్వకాన్ని సిద్ధం చేస్తున్నారు. అయితే ఇది భారతదేశంలో అత్యుత్తమంగా అధ్యయనం చేయబడిన నీటి అడుగున ప్రదేశాలలో ఒకటైన ద్వారక చాలా ఆకర్షణనైతే కలిగి ఉంది. ఎందుకంటే ఈ ప్రదేశం హిందూ మతం యొక్క నాలుగు ధామాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రాచీన సంస్కృత సాహిత్యం ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారక అనే పవిత్ర నగరాన్ని స్థాపించాడు. అది తర్వాత సముద్రంలో మునిగిపోయింది. ఇప్పటికీ ఎన్నో రకాల పరిశోధనలు ద్వారకపై జరుగుతూనే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.